బెజ్జంకి మండల కేంద్రంలోని సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రం వద్ద గురువారం సీపీఐ ఆధ్వర్యంలో రైతులు నిరసన చేపట్టారు. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా విధిస్తున్న కఠిన నిబంధనలను వెంటనే రద్దు చేయాలని, కిసాన్ కపాస్ యాప్ను ఎత్తివేయాలని, ఎకరానికి ఏడు క్వింటాళ్ల పరిమితిని తొలగించాలని సీపీఐ మండల సమితి డిమాండ్ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా సీసీఐ కొనుగోలు ప్రక్రియ నత్తనడకన సాగుతోందని, సాంకేతిక సమస్యలతోటి కిసాన్ కపాస్ యాప్ రైతులకు అడ్డంకిగా మారిందని విమర్శించారు. సిద్దిపేట జిల్లాలో ఏర్పాటు చేసిన ఇరవై రెండు సెంటర్లలో కేవలం పదిహేడు కేంద్రాల్లోనే కొనుగోలు జరుగుతోందని, యుద్ధ ప్రాతిపదికన రైతులు పత్తిని ఎటువంటి షరతులు లేకుండా కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని జిల్లా అధ్యక్షులు సంగెం మధు, మండల అధ్యక్షులు దొంతర వేణు మహేష్, సీసీఐ సిపిఐ గ్రామ కార్యదర్శి కల్లూరి బాలమల్లు, బండి సమ్మయ్య, తిరుపతి, రామంచ శేఖర్, కుంట లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
పత్తి కొనుగోలు కేంద్రం మరి లక్ష్మీ కాటన్ మిల్లో ఈరోజు కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో మరి విజిట్ చేయడం జరిగింది. ఈ సందర్శన మరి ఎందుకంటే మన భారతదేశంలో ఉన్నటువంటి సామాన్యమైనటువంటి రైతుకు ఇలా కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఇలా నడ్డి విరిచే విధంగా కుట్రలు పన్నుతూ ఉంది. కపాస్ కిసాన్ యాప్ ద్వారా ఇలా పత్తి కొనుగోలు చేయాలంటే ఒక రైతు ఒక ఎకరానికి ఏడు క్వింటాలు మాత్రమే. ఈ యాప్ ద్వారా ఏడు క్వింటాలు పత్తి కొనుగోలు చేసేటువంటి సీసీఐ మరి ఏ విధంగా మరి ఆత్మవిమర్శన చేసుకోవాలి ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఒకసారి. ఎందుకంటే ఒక రైతు ఆయనకు ఉన్నటువంటి రెండు ఎకరాలు ఉంటుంది కావచ్చు, మరో రెండు ఎకరాలు కౌలు కౌలుకు పట్టుకుంటాడు. కౌలుకు పట్టుకున్నటువంటి రైతు ఈ రెండు ఎకరాలకు మరో రెండు ఎకరాలు నాలుగు ఎకరాలు అవుతుంది. ఆ నాలుగు ఎకరాలు అయినటువంటి పత్తిని మరి ఏ పద్ధతిలో అమ్మాలో ఇవాళ రైతు రైతుకు మరి దిక్కుదోలనేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఏదైనా ఏమైనా కన్నా ఈ కపాస్ కిసాన్ యాప్ను వెంటనే ఎత్తివేసి ఈ సామాన్య పద్ధతిలో ఎకరానికి పన్నెండు నుంచి పద్నాలుగు క్వింటాల వరకు కొనుగోలు చేసి మరి రైతును ఆదుకోవాలి. అదేవిధంగా తేమ శాతం వచ్చేసరికి మనకు వీళ్ళు ఎనిమిది నుండి పన్నెండు శాతం అని మరి ప్రగల్భాలు పలుకుతూ ఉంది ప్రభుత్వం.